హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Sridevi WanderWorld. ఈరోజు మాకు థర్స్డే. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో క్రిస్మస్ పార్టీ ఉంది. సో అక్కడికి వెళ్తున్నాము. అనకండి సేమ్ డ్రెస్ వేసుకున్నామని. క్రిస్మస్ పార్టీ అంటే జనరల్గా ఏం చేస్తారంటే క్రిస్మస్ స్వెటర్ వేసుకుంటారు. ఆ స్వెటర్ మీద ఏదో శాంతా క్లాస్ బొమ్మ కానీ క్రిస్మస్ ట్రీ బొమ్మలు కానీ అట్లా ఉంటాయి. నా దగ్గర అది లేదనమాట. సో అందుకని లేనప్పుడు క్రిస్మస్ థీమ్గా ఐదర్ గ్రీన్ కానీ రెడ్ కానీ వేసుకుంటారు. నాకున్నది గ్రీన్ డ్రెస్ ఇది ఒక్కటే, అందుకే మళ్ళీ ఇదే డ్రెస్ వేసుకున్నాను. అంటే క్రిస్మస్ థీమ్కి కొంచెం మ్యాచ్ అయినట్లుగా ఉంటే బాగుంటుంది కదా, డిఫరెంట్గా ఉండకుండా, అదే రీజను. అంతకు తప్పించి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి వేరే కలర్స్, గ్రీన్ తప్ప. మొన్న ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, కానీ గ్రీనే కావాలని సేమ్ డ్రెస్ మళ్ళీ వేసుకున్నాను. ఎందుకంటే మీరు నా ముందు బ్లాగ్ చూసినట్లయితే ఇదే డ్రెస్ వేసుకున్నాను అభి క్రిస్మస్ పార్టీకి కూడా. సో ఇప్పుడు ఈ సెవెన్ అవుతుంది, ఇంక బయలుదేరుతున్నాము. యాక్చువల్గా క్రిస్మస్ పార్టీ ఒక హోటల్లో అనమాట. చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. గోప్రోలు తీసుకెళ్ళకూడదు, కెమెరాలు తీసుకెళ్ళకూడదు, బ్యాగ్ ఎంతకన్నా సైజు ఉంచ ఉండకూడదు, బ్యాగులో స్టఫ్ ఎక్కువ ఉండకూడదు అని చాలా రూల్స్ పెట్టారనమాట. సో అందుకని ఏం తీసుకెళ్ళట్లేదు, కెమెరా కూడా ఇంటి దగ్గరే వదిలేస్తున్నాను. ఏమన్నా కుదిరితే మొబైల్లో షూట్ చేస్తాను అప్పుడప్పుడు, కానీ బాగుంటుంది అనుకుంటున్నాను. బయలుదేరుతున్నాము. ఎంటర్టైన్మెంట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ ఒక లిస్టే ఉందన్నమాట. Selfie three sixty video, photo booth ఉంది, చుర్రో కార్ట్, చుర్రోస్ అంటారు కదా, స్వీట్గా ఉంటాయి కొంచెం, మన చక్రాలే లావుగాను స్వీట్గా ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి స్టిక్కుల్లాగా. అది చుర్రో కార్ట్. క్యారికేచర్ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు, అంటే మనం బొమ్మ గీపించుకోవచ్చు. పెట్టింగ్ జూ ఉంది, అంటే యానిమల్స్ని పెట్ చేయొచ్చు. ఏదో త్రీ క్లా మెషిన్స్ ఏదో ఉన్నాయంట. డీజే కూడా ఉంది, అంటే మ్యూజిక్ కూడా పెడతారు. More engagements will be added అంట. సో మరి ఇంకేమున్నాయో అక్కడికి వెళ్తే కానీ తెలియదు. అయి ఈ లిస్ట్లో అయితే బాగానే ఉన్నాయి, మోర్ యాడ్ చేయకపోయినా ఇంతవరకైనా సరిపోతాయి. నేనైతే ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎప్పుడెప్పుడు వెళ్ళి చూద్దామా ఏంటా అని. మనల్ని పిలిచే వాళ్ళు ఎవరు ఉండరు కదా, వన్స్ ఇన్ వైలే వస్తుంది ఇట్లాంటి ఆపర్చునిటీ. మొత్తానికి పార్కింగ్ చేసాము, లెవెల్ త్రీలో ఉన్నాము, వెళ్తున్నాము. క్యూ చూడండి ఎలా ఉందో. సరే, క్రిస్మస్ ట్రీ క్యూలో ఉన్నాము.
ఇది A M C movie theatres. I D verify చేస్తున్నట్టున్నారు, అందుకే లేట్ అవుతుంది క్యూలో. మొత్తానికి క్యూ కదిలి లోపలికి వచ్చాము. లోపల గోడల నిండా ఆర్ట్ వర్క్ ఉంది. పెయింట్ చేసిన ఫ్రేమ్స్ తగిలిచ్చారు, పెయింట్ చేసిన స్కేట్ బోర్డ్స్ తగిలిచ్చారు. స్కేట్ బోర్డ్స్ అయితే ఎన్ని ఉన్నాయో. ఇది కంపెనీ స్వాగ్కి లైన్. అంటే ఈ company T shirts, caps, bags ఉంటాయి కదా, ఏదో ఒక ఐటమే ఇస్తారు. సో అది మన ఇష్టమైన నేమ్ ఇస్తే కస్టమైజ్ చేసిస్తున్నారు. దానికి ఇంత పెద్ద క్యూ ఉంది. ఈలోపు ఇక్కడ స్టార్టర్స్ కూడా ఉన్నాయి పక్కనే. చికెన్ స్క్యూయర్స్ ఉన్నాయి, టర్కీ శాండ్విచ్ ఉంది, క్రాన్బెర్రీ సాస్ ఉంది, చీజ్ బోర్డ్ కూడా ఉందన్నమాట. మెడిటేరియన్ చీజ్ బోర్డ్ ఉంది. దాంట్లో చెర్రీ టమోటాసు, కీరా, చీజ్, సమ్ క్రాకర్స్ పెట్టారు. ఈ లైన్లోనే హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఇక్కడ ఇది అన్నమాట స్వాగ్. చూడండి ఈ స్వాగ్ ఎంత స్పెషల్. ఈవెన్ టైలర్ని కూడా పెట్టారనమాట కస్టమైజ్ చేయడానికి అప్పటికప్పుడు. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను యుఎస్లో టైలర్ని. యాక్చువల్లీ మేము నుంచున్నాం కానీ లాస్ట్లో ఈ క్యాప్స్, బ్యాగ్స్ అన్నీ అయిపోయినాయి. టీషర్ట్కి పేరు ఇచ్చాం కానీ వెళ్ళేటప్పుడు పికప్ చేసుకోమన్నారు, కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా అవ్వలేదు. నెక్స్ట్ మండే పికప్ చేసుకోమన్నారు ఆఫీస్లో. డీజే దగ్గరకు వచ్చాము. ఈవెన్ స్వాగ్ కోసం లైన్లో నుంచుంటే అక్కడ కూడా మీకు వినిపిస్తూ ఉండి ఉంటుంది మ్యూజిక్. టూ ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా కూడా ఉందన్నమాట. కొంతమంది అవి తీసుకుంటారు. ఇంకా డిన్నర్ అవ్వలేదు కాబట్టి కొంతమంది డ్యాన్స్ చేస్తున్నారు, వెరీ లిమిటెడ్ పీపుల్. ఎక్కువ అందరూ ఇక్కడ ఫుడ్ దగ్గర ఉన్నారనమాట. ఇది మెయిన్ కోర్సు. ఇది స్మోక్డ్ టర్కీ. నేనైతే స్మోక్డ్ టర్కీ తీసుకున్నాను. పక్కన బీఫ్ కూడా ఉంది, స్మోక్డ్ బీఫ్ ఉంది. నెక్స్ట్ సమ్ డిన్నర్ రోల్స్ ఉన్నాయి. పక్కన చీజ్ ఉంది, బాయిల్డ్ వెజ్జీస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకేదో ఇదేదో ఉంది, అది నాకు అర్థం కాలేదు అదేంటో. Then some corn cake టైప్లో ఉంది, కా కార్న్ మఫిన్ కూడా ఉంది. అది అంత టేస్ట్ బాగాలేదు నేను తీసుకున్నా కానీ. సో మొత్తం ఇక్కడ నేను ఫుడ్ తీసుకుంటున్నా అనమాట.
ప్రశాంతంగా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తా ఫుడ్ తినేసాము. పక్కనే డీజే మ్యూజిక్ కూడా బాగా, మ్యూజిక్ అయితే చాలా లౌడ్గా ఉంది. ఇక్కడ డిజర్ట్స్ ఉన్నాయి. డిజర్ట్స్ ఏంటంటే mini butter cake, mini pie. ఇక్కడ ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ క్యామ్. ఇక్కడ ఈవెన్ ప్రాప్స్ కూడా ఉన్నాయన్నమాట, మనకి ఇష్టమైనది పెట్టుకునేది. స్పెట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద చైన్స్. నేనైతే జస్ట్ ఈ రెండు తీసుకున్నాను. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇక్కడ కొన్ని ఇది పెడతారు కదా లోపల, ఈ టీ షర్ట్స్ అవి కొన్ని డ్రాప్ చేశారు. మేము ట్రై చేసాము, మాకైతే ఏం రాలేదు. ఇక్కడ ఇంక ఈవెన్ డ్రింక్ సెక్షన్ కూడా ఉంది. తలా ఈచ్ పర్సన్కి అంటే ఎంప్లాయీకి త్రీ are four tokens ఇచ్చారు. మనం ఈ సాఫ్ట్ డ్రింక్స్ తీసుకోవచ్చు, లేకపోతే మామూలు ఆల్కహాలిక్ డ్రింక్స్ తీసుకోవచ్చు.
అయిపోయింది. పార్కింగ్ లాట్లో నడుస్తున్నాము కార్ దగ్గరికి. రెడ్ బుల్ తీసుకున్నా లాస్ట్లో. ఇప్పుడు టెన్ అయింది, ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. టైం ఉన్నట్టే అనిపించలేదు. ఇంకింటికి బయలుదేరుతున్నాము. బా లోపల ఎంత సౌండ్ అంటే లౌడ్ సౌండ్, అసలు హార్ట్ బీట్ రైజ్ అయిపోతుంది. నాకైతే హార్ట్ బీట్ టప్ప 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 కొట్టినట్టు అనిపించింది ఆ సౌండ్కి, అంత డెసిబెల్స్ ఎక్కువ. డిస్నీ ల్యాండ్కి వచ్చిన వాళ్ళు వెళ్తున్నారు. టెన్ అయింది కదా. డిస్నీ డౌన్ టౌన్ చూడండి, డిస్నీ ఏరియా కదా, అందుకని అంత బాగా డెకరేట్ చేశారు. అందుకే ఫుల్ బస్.